Welcome back to Pramodini Kitchen channel. ఇవాళ నేను తయారు చేయబోయే రెసిపీ సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో పొటాటో ఫ్రై. దీన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో చెప్తానండి. జస్ట్ వన్ పొటాటో, కొంచెం పెద్దది, ఈ సైజులో ఉన్న పొటాటోని తీసుకున్నాను నేను. దాన్ని చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. ఇప్పుడు తయారీ విధానం చూద్దామండి. స్టవ్ వెలిగించాను, బాండి పెట్టాను. దానిలో ఇప్పుడు ముక్కలు వేసుకున్నాను. ఇట్లా ముక్కలు వేసుకున్నాను కదండి, దీన్ని ఆ విధంగా వేయించుకోవాలి. ఇదిగోండి, కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకొని కలుపుకుందాం. ఇదిగోండి, ఈ విధంగా స్లో మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ముక్కలు కొంచెం ఉన్నాయి కాబట్టి కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాం. ఇప్పుడు కలుపుకుందాం. ఈ విధంగా కలుపుకుందాం. సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకుందామండి. కలిసే విధంగా కలుపుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. కారం వేసుకుందాం. అంతేనండి. ఇప్పుడు కలిపేసుకుందాం. సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో. అంతేనండి, సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఇలా ఏమీ లేకుండా కొంచెం కొత్తిమీర చల్లుకుందాం. ఇలా చేస్తేనే తింటుందండి మా అమ్మ. ఎందుకోసం ఒక్కటే చేశాను, ఒక్క దుంపతో చేశాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి పిల్లలకి. మీరు కూడా ఈ విధంగా చేసుకొని టేస్ట్ ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్టే so please do like, share and comment and don't forget to subscribe. Click the bell icon. Thank.